నేను నా మందిని చూసి నీకు భయమా నీ పంచను బతికి నీ మంది ముందే భయో నా బయోడేటాలో లేదురా మోషందిరే కాదు ఎన్ని వందల మందినైనా చివరి తల తెగే వరకు కత్తి వదలను చెయ్యి మార్చరు చోటు తలబడే చోటు కాదు వద్దు నిన్ను సంపడమే నాకు శుభకార్యం ఇప్పుడే ఇక్కడే నీకు సావుని చూపిస్తా నన్ను చూడాలంటే నేను హోమ్ మినిస్టర్ Glad to meet you ఇక్కడ ఏం జరగాలో ఏం జరగకూడదో నిర్ణయించడానికి మీరేమరు చెప్పుకునే అలవాటు నాకు లేదు జిఓ నీ యాస్ ఇట్ ఇస్ అమలు చేస్తూ ఉంటాను జిఓ మీ జిఓ గవర్నమెంట్ ఆర్డర్ నా జిఓ గాడ్స్ ఆర్డర్ ఆ విరుద్ధికి అడ్డుపడితే గవర్నమెంట్ ఊరుకోదు విరుద్ధి ఆ విరుద్ధి ఏది హోమ్ హోమ్స్టర్ ప్రగతి సాధించడం అభివృద్ధి ప్రజల్ని వేధించడం కాదు జీతాలు ఇవ్వడం అభివృద్ధి బిచ్చబేయడం కాదు పని చెయ్యడం అభివృద్ధి పనులు ఆపడం కాదు నిర్మించడం అభివృద్ధి కోల్చడం కాదు పరిశ్రమ బుద్ధి తెచ్చుకో అభివృద్ధికి అర్థం తెలుసుకో వాడు వచ్చే పరిశ్రమని ఎందుకు వద్దంటున్నా వాడు దోచుకోవడానికి వచ్చాడు నాట్ అలౌడ్ నేను ఫోన్ కొడితే స్టేట్ పోలీస్ మొత్తం దిగుద్ది రారు రాని పను నాట్ అలౌడ్ నీకు నేనే వస్తా బై ఎలక్షన్ చేయడానికి భారం నాట్ అలౌడ్ ఏం చూసుకో నీకు ఆ పొగరు పదవి చూసుకుంటే నీకు పొగరేమో బై భర్త సంస్కారం లేకే రాయలసీమ వెనకబడిపోయింది గౌరవం ఇచ్చా మీరు పిలిస్తే వచ్చా ఇంకెవ్వరి మాట వినపడకూడదు నువ్వు బయటికి వెళ్ళవు అబా తలుచుకో తడుచుకో మూతి మీద పొలిసిన ప్రతి బొచ్చు మేషం కాదురా బచ్చ దానికి ఒక గౌరవం ఉండాలి సవాలు మిసరుకో నేను సవాలు విసురుతా మినిస్టర్ ప్రజలకు మంచి చేయండి భుజాల మీద పోస్తారు లేకపోతే తొక్కి పా చేస్తారు సంతకాలు పెడితే బోర్డు మీద పేరు మారుతుందేమో కానీ